చెప్పబడిన మాట ఏంటంటే, ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వారి మనవి, చెప్పండి, వారి మనవి అంగీకరిస్తాడు. దేవుడు నీ మనవి అంగీకరించాలంటే ఇప్పుడు నువ్వేం చేయాలి? నీ శరీరంలో నిన్ను పట్టి పీడిస్తున్నదే ఆ దురాత్మ, ఇప్పుడు నువ్వు దాన్ని విడిచిపెట్టాలి. అది నిన్ను విడిచిపెట్టింది, కానీ నువ్వేం చేస్తున్నావు దాన్ని? చెప్పండి, దమ్మదా అని పిలిచి మరి దాన్ని గట్టిగా పట్టుకొని ఉన్నావు. అదేమంటదంటే, ఇదిగో పాస్టర్ గారు ఉన్నారు, యేసు ప్రభు ఉన్నారు, ఈ మాటలు వింటుంటే నేను నిలబడలేకపోతున్నాను, నన్ను వదిలే, నేను వెళ్ళిపోతాను అని దురాత్మ అంటుంటే నువ్వు అంటావు, అమ్మమ్మమ్మ కొంచెం ఆగవే తల్లి, నువ్వు పోతే నా పరిస్థితి, చెప్పండి, నా పరిస్థితి ఏమవుతుంది, బుగ్గి పాలైపోతే. ఈ దురాత్మ అంటుంది, నన్ను వదిలేసే తల్లి, ఎందుకు చేస్తావు, నా పని అయిపోతుంది, ఈ వాక్యాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను, నా ఒళ్ళు మంట పుట్టిపోతుంది, వదిలేసాయి అని అంటే నువ్వేమంటావు, కొంచెం ఉండవే బుజ్జి తల్లి, ఏంటనే కొంచెం ఆగు, నువ్వు పోయావు అనుకో నా లాభం అంతా, చెప్పండి, నా లాభం అంతా, నా బిజినెస్ అంతా నష్టమైపోతే, నా బ్రతుకు బజారు పాలైపోద్దని నువ్వేం చేస్తున్నావు? దాన్ని అట్లాగే పట్టుకొని ఊగులాడుతూ వస్తున్నావు. కానీ ఒకటి మాత్రం గమనించండి, నిత్య జీవాన్ని నువ్వు కోల్పోతున్నావు అనే సంగతి నువ్వు మర్చిపోతున్నావు. ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి అంగీకరించును. ఇటు చూడండి.